అందులో ఆయన రాసిన రామలింగేశ్వర స్వామి రాసిన సాహిత్యం ఏదైతే ఉందో, సినిమా పేర్లు ఉపయోగించుకుంటూ గబ్బర్ సింగ్, వకీల్ సాబు, అట్లాగే ఆయన ఎలాంటి వాడు, ఆయన వ్యక్తిత్వం అన్నీ కూడా ఇందులో రాశారు.
సాహిత్యం అవును అవునవును, చాలా బాగా రాశారు. మంచి రచయిత అండి డాక్టర్ రామలింగేశ్వరరావు.
మీ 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 ఏదైతే వాయిస్ ఏదైతే ఉందో కంగు కంగున బాగుంది అయితే.
అది ఆ విధంగా పంపితే ఆయన రమ్మని పిలిచారు, నాకు వెళ్ళటం కుదరలేదు. ఇప్పుడు అసలు కుదరదు వెళ్ళాలంటే.
ఓకే,
కాకపోతే కనిపిస్తే ఆప్యాయంగా పలకరిస్తారుగా
అదే అంటే మీరు అప్పటికి మీరు ఈ పాట రాసినప్పుడు ఆయన మామూలు ఒక కథానాయకుడు, అలాగే
ఆర్టిస్ట్. అప్పుడు ఉన్నాడు జనసేన నెలకొల్పాడు.
జనసేన అధినేత. కానీ ఇప్పుడు
ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిపోయారు. ఆయనకనే 3-4 మంత్రి పదవులు అవి ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. అవును, ఆయనకి ఇష్టమైనటువంటి పంచాయతీరాజ్ శాఖ, గ్రామ స్వరాజ్యం, సో అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి పర్యావరణ శాఖ, సో ఇవన్నీ ఈయన దగ్గర పెట్టుకున్నాడు, ఆయన చేతిలో పెట్టుకున్నాడు.
మామూలుగా అవును, ఆయన చేతిలో ఉన్నాయి.
అదే పైగా
అది కూడా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ బాగా ఉంది.
అవును
హోల్ హార్టెడ్గా ఇద్దరు కలిసి బాగా పనిచేస్తున్నారు.
అవును అవును.
ఏపీ గురించి డౌటే లేదు.
సో మీకు అంటే ఇది వచ్చినప్పుడు, కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏమనిపించింది మీకు?
బాగా మంచి జరుగుతుంది అనుకుంటాం.
అదే
అంటే మంచి జరుగుతుందంటే మనం అనుకోవటం కాదు, ప్రజల్లో మరి ప్రజలంతా భారీ మెజారిటీతో గెలిపించినప్పుడు ప్రజల కోరికే కదా, మరి ప్రజల కోరిక మేరే కదా ప్రభుత్వం వచ్చింది.
అదే అవును.
కాబట్టి ప్రజల కోరికలు తీరుస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయాలి.
మీరు చూశారు, ఇప్పటికి 3 నెలలు అయిపోయింది.
అవునవును,
వాళ్ళకి మొదటి పరీక్ష ఆ విజయవాడ వరదలే మొదటి పరీక్ష.
వరదలే, అవును, వరదలో బాగా చంద్రబాబు నాయుడు గారు బాగా తిరిగారు, అందరూ సపోర్ట్ చేశారు. వాళ్ళకి కావాల్సిన
సో అంత పెద్ద ఆయన అలా తిరగటం చూసి కూడా జనాలు
వాళ్ళు అసంతృప్తి అనేది లేకుండా చేశాడు. అది చాలు, అంతకంటే ఏం చేస్తాడు?
అదే
ప్రకృతి వైపరీత్యం, దాన్ని మనం ఏం తప్పించలేము, ఆయన చేతుల్లో లేదు.
అవును
వచ్చిన దాన్ని తట్టుకోగలరా లేదా అనే దానికి ఉదాహరణ ఆయనకి పరీక్ష పెట్టాడు భగవంతుడు.
అవును.
ఆ పరీక్షలో నెగ్గారు వీళ్ళు.
అంతకుముందు విశాఖపట్నం హుద్దు హుద్దు అట్లాగే వచ్చింది ఆయనకి, అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే అది వచ్చినప్పుడు.
హుదూద్ అట్లాగే చంద్రబాబు నాయుడు గారు చాలా బ్రహ్మాండం. ఇప్పుడు వైజాగ్ అలా ఉందంటే ఆయనదే, ఆయన.
అవును, వెంటనే తేరుకుంటుందా లేదా అని అనుకున్నారు చాలామంది.
అవును,
చాలా ఫాస్ట్గానే తేరుకొని.
దీనికి తగ్గట్టు నాకు తెలిసి కూడా మోడీ గారు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఏపీకి.
అవును. సో అంటే ఈయన 100% మళ్ళీ మీ జనసేన దగ్గరికి వస్తే ఆయన ఎలక్షన్లో 100% సక్సెస్ రేట్ సాధించడం అంటే మీరు పాడిన పద్యాన్ని కరెక్ట్గా సెట్ అయిపోయినట్టుంది.
పద్యానికి కానీ కాదు, కానీ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ 100% అనేటప్పటికి ఎవరికి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేశారో ఎవరు చేయలేదుగా.
అవునుగా, అదే కదా.
ఇప్పుడు 22 సీట్లలో 15 వస్తాయా, 16 వస్తాయా, 13 వస్తాయా, ఎన్ని వస్తాయో తెలియదు.
అవును, ఎందుకంటే అంతకుముందు తెలుసు కదా, ఆయనే స్వయంగా ఓడిపోయాడు, ఒకటే వచ్చింది, ఆ వచ్చిన ఆయన కూడా అధికార పార్టీలో అప్పుడు కలిసిపోయాడు.
ఏమండి? అవును, అదే
సో అలాంటి స్థితి అంటే సాధారణంగా చెప్పాలంటే సున్నా స్థాయి.
సున్నా
అక్కడి నుంచి నీకు ఒక్కసారి ఏంది ఒక
ఇమేజ్ ఎంత బాగా పెరిగిందండి సార్. దీనికి అంతటి కారణం నీతి నిజాయితీ అండి. నీతి నిజాయితీ ఉన్న వ్యక్తిని చూసి ఎవరైనా భయపడాల్సిందే.
అవినీతి ఏమాత్రం లేదు కదా అసలు ఆయన దగ్గర.
హ్మ్.
అవినీతి అన్నమాట ఆయన దూరం అది ఎక్కడో అది ఇప్పటిదాకా ఉండదు, ఇక ఉండదు కూడా.
ఇప్పటిదాకా అలాంటిది లేనే లేదు కదా! పైగా ఆయన ప్రభుత్వ నిధులే కాకుండా సొంత నిధులు పెట్టి మనం మొన్న ఏదో క్రీడా మైదానం ఏర్పాటు చేశాట.
అవును,
మైసూరు వారిపల్లి అనేది ఒకట. ఆయన 60 లక్షలు పెట్టి ఆయన సొంతయి, ప్రభుత్వయి కాదు.
సొంతంగా అస్సలు సొంత డబ్బులే ఖర్చు ఇప్పుడు రైతులకి వాళ్ళకే కోట్లు కోట్లు ఖర్చు పెట్టాడండి ఆయన.
ఆ! ఆ!
ఇప్పుడు అలాగే సినిమా ఫీల్డ్లో కొంతమందికి జూనియర్స్ వాళ్ళకి కూడా గుండె ఆపరేషన్లు అయితే ఇవ్వటం, పెళ్ళి అయితే డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ ఎవరండి ఇచ్చేది? ఈ రోజులు ఎవరు ఒక్క రూపాయి దారిలో చెప్పండి ఏమన్నాను,
అదే. అసలు ఉంచుకోకుండా తను సంపాదించినంత సినిమాల మీద సంపాదించుకున్నాడు, ఇట్లా దానాలు చేసేయడమేనా ఆయన పని?
చేసేయటమే ఆయన పని అంతే.
ఉంచుకోడా ఏముంది దగ్గర.
ఏమి ఉంచుకోడు ఆయన, ఏముందో తెలియదు, ఉందో లేదో తెలియదు, నాకు ఇంత ఉంది
ఆ! పార్టీకి కూడా పార్టీ ఆఫీసులకి
సొంతంగా నడిపించుకున్నాడు ఆయన.
మెయింటైన్ చేయడానికి కూడా ఈయన ఫండ్సే, సొంత ఫండ్సే. హ్మ్.
ఇప్పుడు ఆయన చూసి మిగతా వాళ్ళందరూ భయపడాల్సిందే. ఇప్పుడు 164 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీని చూసి భయపడాల్సిందే.
హ్మ్. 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 అదే. హ్మ్.
వీళ్ళు కేవలం వీళ్ళిద్దరు దృక్పథం ఏంటంటే అవినీతి లేకుండా చేయాలా ఏపీలో పాలన, ప్రతి ఒక్కరికి మనం సాయం చేయాలి, ప్రతి పేదవాడికి సమాజానికి మనం సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు వాళ్ళు.
మరి ఇప్పుడు దాకా ఆ అవినీతికి అలవాటు పడి ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఊరుకుంటారా?
వాళ్ళందరికీ నోటు ఎలాగే పడినట్టే.
వాళ్ళు ఊరుకుంటారా మరి?
ఊరుకోక ఏం చేస్తారు? ఊరుకోకపోతే చట్టం ఇవన్నీ ఉంటాయి కదా, చట్ట ప్రకారం వాళ్ళకి శిక్ష పడటం ఖాయం, దాన్ని ఎవరు తప్పించలేరు కదా.
ఆ! హ్మ్. కొంతమంది విమర్శిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే ఒక అసలు చేగువేరా అంటే ఆయనకి చాలా ఇష్టమైనటువంటి నాయకుడు కదా! సో, అలాంటి ఒక విప్లవ యోధుడిని ఆరాధించే వ్యక్తిగా, ఒక విప్లవ నాయకుడిగా మొదలైనటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు సనాతనగా మారిపోయి సనాతన ధర్మం అని చెప్పేసి సో, దాన్ని పట్టుకొని ఇదవుతున్నాడు. ఎందుకు ఈ మార్పు అని ఇట్లా కొంతమంది ఆయన విమర్శిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏమైనా మీరు సమాధానం చెప్పగలుగుతారా?
విమర్శిస్తారండి. ఏమండి, ఎప్పుడు మంచి చేసే వాళ్ళకి విమర్శ అనేది ఎక్కడ ఎప్పటి నుంచో ఉందండి.
హ్మ్.
త్రేతాయుగంలో ఉంది, ద్వాపరయుగంలో ఉంది, కలియుగంలో కూడా ఉంటుంది. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీరామచంద్రుడు మనం దేవుడిగా కొలుస్తున్నాం కదా హిందువులు అన్నవాడు, మరి వాళ్ళకి వ్యతిరేకం లేదా?
యెస్. హ్మ్.
వాళ్ళకి విలన్ లేరు,
హ్మ్. ఆళ్ళ కాలంలో ఉండారుగా.
ఉన్నారుగా. కాబట్టి ఇవి విమర్శలు నడుస్తూనే ఉంటాయండి.
హ్మ్.
మెజారిటీ ఆఫ్ పీపుల్ లైక్ చేస్తున్నారా లేదా?
అదే. హ్మ్.
ఇప్పుడు వాళ్ళేమి సనాతన ధర్మం అంటూ హిందూయిజాన్ని వెనకేసుకొస్తున్నారు అనుకుందాం. ఇప్పుడు క్రిస్టియానిటీను ముస్లింలు ఏం అంటలేదు కదా, ఆ మతాలను కూడా మేము గౌరవిస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోండి.
ఆయన అదే చెప్తున్నాడు కదా!
సనాతన ధర్మం అనేది హిందూయిజమే కాదు, మీ క్రిస్టియానిటీలో కానీ ముస్లిమ్స్లో కానీ మీ ధర్మాన్ని మీరు పాటించండి.
హ్మ్.
ఈ హిందూయిజాన్ని మీరు విమర్శించకండి అని చెప్పేది.
ఓకే.
ఇప్పుడు మొత్తం అన్ని మతాలు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించమంటున్నారు తప్పితే వీళ్ళు హిందూయిజాన్ని ఎంకరేజ్ చేస్తూ ఆ మిగతా మతాలని విమర్శించట్లేదే.
హ్మ్. అదే. అంటే ఆయన ఎందుకు ఇలా సడెన్‌గా పరావర్తనం చెందాడనేది కోణంలో కొంతమంది రామాస్తున్నారు.
ఆయనకి భక్తి అనేది చిన్నప్పటి నుంచి ఉంది.
హ్మ్.
ఎప్పుడైతే ఈ తిరుపతి లడ్డు గురించి కల్తీ అన్నారో అప్పటి నుంచి మొదలైనవి ఇవన్నీ మనకి పాలిటిక్స్ ఏంటి అర్థమయ్యే సావు.
హ్మ్.
కానీ సరే, ఇవన్నీ మామూలుగా ఈ చట్టాలు ఇవన్నీ చూసుకుంటున్నాయి అనుకోండి,
అదేలే. మీకు వ్యక్తిగతంగా ఆయన అట్లా ఇట్లా అంటే అలా సనాతన ధర్మం గురించి ఆయన గట్టిగా మాట్లాడుతూ ఉండటము. అలా ఇప్పుడు ఆయన దేశవ్యాప్తంగా సనాతన ధర్మ పరిరక్షకుల్లో ఒకడిగా ఆయన్ని కొంతమంది కీర్తిస్తున్నారు ఈరోజు దేశవ్యాప్తంగా.
కీర్తిస్తారు. అవును, సనాతన ధర్మం అంటే ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు విమర్శిస్తారు.
పైగా హిందీ. హ్మ్.
ఇప్పుడు ఒక గోల్ చేయాలన్నప్పుడు మధ్యలో ఆటంకాలు ఎన్నో వస్తాయండి. ఆ గోల్ చేరుకోవాలంటే ఆ ఆటంకాలు పక్క తీసి ఆ గోల్ చేరాలి కదా.
అవును. హ్మ్.
అదే ఆయన ఇది ఆయన కళ.
ఓకే. హ్మ్. సో, మళ్ళీ ఓజీ అనేది ఎన్ని రోజులు చేశారు మీరు షూటు?
నేను 15 రోజులు చేశాను సార్ ఓజీ.
ఓకే.
ఆయనతో కూడా చేశాను. నా అదృష్టం ఆయనతో చేయటం. ప్రకాష్ ఆ 15 రోజులు ఆయనతోనూ ప్రకాష్ రాజ్ గారితో కూడా చేశాను నేను.
15 రోజులు. హ్మ్. అంటే ఫేస్ టు ఫేస్ ఉందా ఆయనతోటి?
ఫేస్ టు ఫేస్ ఇద్దరికి మంచి సీన్లు మామూలుగా ఉండదు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
సుజీత్ గారు మంచి వేషం ఇచ్చాడు మహానుభావుడు ఆయనకి.
ఆ! <chuckles>
సుజీత్ గారికి అంటే నేను కాదు, పవన్ కళ్యాణ్ గారితో అంత వేషం ఇవ్వటం అనేది నా అదృష్టం. ఆయన కూడా మీ ఛానల్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
హ్మ్. సో, అప్పుడు వకీల్ సాబు, ఇప్పుడేమో ఓజీ.
ఆ సుజీత్ గారు కూడా ఒక్క నిమిషం చెప్పండి ఆయన గురించి.
సో, హ్మ్.
ఆయన పెద్దవాళ్ళతో ఎంత చనువుగా ఉంటాడో ప్రతి చిన్నవాళ్ళతో సార్, జూనియర్ ఆర్టిస్టులతో కూడా అంత చనువుగా ఉంటాడు సార్ కుర్రాడు.
ఓకే.
చాలా మంచి కుర్రాడు అసలు.
అంటే ఆప్యాయంగా ఉంటాడనమాట అంతా.
ఆప్యాయంగా, ఎవరిని ఆప్యాయంగా అస్సలు నవ్వుతూ అందరిని పలకరించడం ఎంత బాగా ఉంటాడో ఆ కుర్రాడిని చూస్తే నాకు ముద్దేసింది నిజం చెప్పాలంటే.
ఆ! తక్కువ చేయటం అనేది ఉండదసలు. హ్మ్. హ్మ్.
అలా ఉండాలి కొడుకంటే పేరు. వాడి తల్లిదండ్రులకి ఎంత ఆనందం అని నిజంగా ఆయన తల్లిదండ్రులకి అంత మంచి కుర్రాడు సార్.
ఓకే. హ్మ్. సో, ఆయన డైరెక్షన్ అది ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా, చాలా చాలా బాగా చేస్తాడు. నో కాంప్రమైజ్, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా.
ఓకే. హ్మ్.
ఆయన పవన్ కళ్యాణ్ గారు పెద్ద హీరో కదా ఏమనుకుంటారేమో అదేం లేదు, డిస్కస్ చేసి కాదు సార్ నాకు ఇలా కావాలి ఇలా కావాలి చేయించుకున్నాడు.
హ్మ్. ఓకే.
అది
సో, పవన్ కళ్యాణ్ గారు కంటే మీకు ఏమన్నా అంటే చేతులు చేతులు కలుపుకునే సీన్‌లు గాని అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
కాదు కానీ చెప్పాలో చెప్పకూడదు.
<laughs>
ఆయనైతే నా భుజం మీద చేసి డైలాగ్ చెప్పింది సీన్ ఉంది, నాకు అది నా జన్మధన్యమైంది.
ఆహా! అవునా? <laughs> ఆ!
వకీల్ సభలో ఎదురెదురు మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు నా భుజం మీద చేసి మాట్లాడే ఆయనే ఆయనే అంటే ఎదురుగా మాట్లాడవచ్చు కానీ నా మీద అభిమానమో ప్రేమ మొత్తానికి ఎందుకు భుజం మీద చేసి చెబుతాను అని చెప్పి భుజం మీద చేసి డైలాగ్ చెప్పాడు ఆయన.
ఆ! ఇంకా దగ్గరకొచ్చాడనమాట ఈ సినిమాలో. ఆ! ఓకే. ఆ!
నాకు అది నా ఒళ్ళు పులకరించింది చాలా.
ఓకే. అంటే డైరెక్టర్ చెప్పలేదా? భుజం మీద చేసి మాట్లాడని చెప్పలే.
చెప్పలా, డైరెక్ట్గా చెప్పలా, ఆయనే చేశారు.
ఓహో! ఈయనే ఆ!
తర్వాత నేను ఆయనకి డైరెక్ట్గా చెప్పాను, సార్ చాలా ఆనందంగా ఉంది సార్, నా భుజం మీద చేయించి మరి డైలాగ్ చెప్పించారు, నా జన్మ ధన్యమైంది అబ్బాయి అన్న.
ఆ! <laughs> ఆ!
అప్పటికి లేదు సార్ మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బాగా ఉన్నారు ఇప్పుడు మీరు, ఆయన మీరంటే బాగా లైక్ చేస్తున్నాడు, అందువల్ల మీ భుజం మీద చేసాడు ఆయన అన్నాడు.
హ్మ్.
అదే. అదే. అంటే అక్కడ మీకు అంటే ఆ వకీల్ సాబ్‌లో ఏదైతే మీ మధ్య ఉందో అది ఆయన గుర్తుపెట్టుకొని ఆ!
ఉంది, గుర్తుపెట్టుకున్నారు. అక్కడ వకీల్ సాబ్ కూడా పెద్ద హిట్ కదా సినిమా, అందులో నా క్యారెక్టర్ కూడా కనపడింది అని చెప్పొచ్చు.
అవును. హ్మ్. అవును.
జనాల్లో మంచి పేరు తెచ్చింది నాకు.
అదే.
కాబట్టి ఆయన కూడా చూసి ఉంటారు కదా సినిమా, తప్పకుండా చూసి ఉంటారు.
హ్మ్. ఓజీ మీద మీ ఎక్స్‌పెక్టేషన్స్ ఏంటి? మీ క్యారెక్టర్ కూడా మంచి పేరొస్తదా?
చాలా బాగా అండి, పెద్ద హిట్ అవుద్దండి సినిమా, చాలా పెద్ద హిట్ అవుద్ది.
హ్మ్.
ఆయన వెరైటీ క్యారెక్టరు పవన్ కళ్యాణ్ గారికి.
కానీ ఎక్కువ రక్తపాతం ఉండేటట్టు కనిపిస్తుంది. అది రిలీజ్ చేసిన అది టీజర్ చూస్తే.
కానీ అది మిగతా తెలియదు, కానీ మీరు స్లోగా అన్ని వివరాలు అడుగుతున్నారు రహస్యాలు. అంటే నాకంటే కరెక్ట్గా నాకు తెలియదు యాక్చువల్గా, కథ అంటే తెలియదు కానీ బట్ దాంట్లో ప్రకాష్ రాజ్ గారు మంచి పాజిటివ్ క్యారెక్టర్ అయింది.
<chuckles> అంటే టీజర్ రిలీజ్ చేశాడు కదా ఆల్రెడీ. ఆ! హ్మ్. హ్మ్.
చాలామంది హిందీ ఆర్టిస్ట్ కూడా విలన్గా చేస్తున్నాడు కదా, అందులో వాళ్ళంతాను పాన్ ఇండియా కదా ఇది ఇప్పుడు.
ఓకే. అవును. హ్మ్.
కాబట్టి పిక్చర్ చాలా కష్టపడి తీస్తున్నాడు సుజీత్ గారు.
హిందీ ఆర్టిస్ట్ ఎవరు? బాబీ డియోలా కాదుగా?
కాదు కాదు కాదు, వేరేంటో నాకు పెద్ద గుర్తుండు సార్ పేర్లు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అతను విలన్, మేము పేరున్న విలన్ అటు కదా, అతను విలను, వాళ్ళందరితో ఉన్నాయి నా సీన్లు.
హ్మ్. ఓకే.
నేను పెద్ద పెద్ద వాళ్ళతో నా సీన్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత అభిమన్యు సింగ్ అని ఉన్నాడు కదా, అభిమన్యు సింగ్,
అవును. అభిమాన్ సింగ్. హ్మ్.
అతనితో కూడా ఒక అనుభవం ఉంది నాకు అయింది, కానీ అనుభవాలు చెప్పకూడదు అనుకోండి.
అవునా?
అవును, కాదు కాదు, ఇక్కడ ఈ సినిమాలోనే
ఇది పాత అనుభవమా? ఇప్పుడు దీంట్లోనా? ఈ షూట్‌లోనేనా? అనుభవం చెప్పడానికి ఏమి?
సినిమా రిలీజ్ అయిందని చెప్తా, సినిమా చూసిన తర్వాత చెప్తాం.
అంటే అది దాంట్లో ఏమన్నా కథ ఉందా ఏంటి?
కథ ఇప్పుడు అడగండి అని చెప్తాను.
కాదు. ఇప్పుడు అది సినిమాలో వచ్చేది ఏం కాకపోతే ఆ!
సినిమాలో వచ్చేదే చెప్పాలి, అదే అనుభవం.
అవునా? ఓహో!
అంటే అది అనుభవం అంటే
అంటే దాంట్లో ఏమన్నా కథ ఏమన్నా రివీల్ అవుతదా ఏంటి మీరు చెప్పే దాంట్లో?
ఉంటుంది, కొంచెం ఉంటుంది, అందుకే చెప్పకూడదు.
ఓకే. <chuckles>
అది బ్యాడ్ అని కాదు కానీ అది నాకు ఒక రకం మంచి, నాకు కూడా మంచిదే.
హ్మ్.
ఆయనతో వీళ్ళంతా పెద్దలతో చేశారు అది.
అదేలే. హ్మ్.
ప్రకాష్ రాజ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అభిమన్యు సింగ్, తర్వాత ఇంకో విలన్, మెయిన్ విలన్, వీళ్ళందరితో కలిసి చేశాను నేను.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఈసారి ఓజీలో కూడా నాకు వకీల్ సాబ్కి ఎంత పేరు వచ్చిందో నాకు అంత పేరు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
అది ఆ సుజీత్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
అయిపోయిందా మీ షూట్ ఇంకా ఉందా? చెప్పారా?
ఇంకా ఉందండి, రేపు 26 డేట్ ఇచ్చారు మళ్ళీ నాకు, 26 డేట్ ఇచ్చారు.
ఇంకా ఉందా? హ్మ్.
సత్యం గారు మాకు మేనేజరు, తర్వాత కో డైరెక్టర్ గారు ఏమో సోమరాజు గారు, వీళ్ళందరూ కూడా నాకు సపోర్టర్స్ బాగాను.
ఓకే. హ్మ్. ఓకే.
సత్యం గారు మేనేజర్ అయిన నిన్న ఫోన్ చేసి చెప్పారు, 26 తారీఖు ఉంది గాంధీ గారు బ్లాక్ చేయండి అని.
ఓకే.
వస్తున్నారా హీరో గారు అన్న. హీరో గారు ఇప్పుడు కాదు, నెక్స్ట్ మంత్ మనకి ఇస్తున్న డేట్లు అమరావతి వెళ్ళి చేస్తాం అప్పుడు, ఆయన లేని ఇక్కడ చేస్తున్నాము, మీరు 26 తారీఖు మీది ఉందన్నాడు.
హ్మ్. ఓకే. హుహు.
కాబట్టి ఇంకొక 4-5 రోజులు పడవచ్చు
సో, ఆయన తర్వాత అంటే ఇది దీంట్లో ఉండదు గానీ, మళ్ళీ తర్వాత ఆయన కాంబినేషన్‌లో కూడా తర్వాత ఉంటాయి మళ్ళీ.
ఆయనతో ఉంటుంది అనుకుంటున్నా నేను.
ఓకే. ఇంకా అయితే ఇంకా తెలీదు మొత్తానికి.
తెలియదు తెలియదు
సో, మొత్తానికి అంటే ఇప్పుడు ఏదైతే ఆయన ఈ పదవి అలంకరించక ముందు చేసిన సినిమాలు 2, మధ్యలో ఉన్న సినిమాలు హరిహర వీరమల్లు ఒకటి, ఓజీ.
అవునవును, ఎందుకంటే పెట్టుబడి పెట్టి ఉంటారు పాపం, వాళ్ళని కూడా ఆలోచించి, ఎందుకంటే ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే మనస్తత్వం అయింది కాబట్టి వాళ్ళని నష్టం చేయకూడదు, అలాగే ప్రజాపాలన మీద మనం వెనకాడకూడదు.
అవును. అవును.
ఇది చేసుకుంటూ అది చేద్దామని ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రావటం, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, ఇది అంత ఎందుకని చెప్పి అటు అమరావతి సైడే సెట్టింగ్ వేస్తున్నారు.
అమరావతి దగ్గరలోనే. ఓకే.
వీళ్ళకు కూడా పెద్ద లెక్కేం లేదు, సెట్టింగ్ వేసినా ఒక డబ్బులు ఎంత ఖర్చు అయినా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్రేజ్ని బట్టి సినిమా ఎన్ని వందల కోట్లు ఆడ వస్తాయో, ఎంత కలెక్షన్ వస్తుందో అని ఆశ ఉంటుంది కదా.
అవునవును.
ఆశ ఏం లేదు, ఖచ్చితంగా వస్తాయి.
రెండిటికి మంచి క్రేజ్ ఉంది, మంచి హైప్ ఉంది మామూలుగా.
క్రేజ్ మామూలుగా లేదు.